నిన్నగాక మొన్న 7,000, 5,000 పెట్టింది. నేను మందాల్సి నలుగురు ఆడపిల్లలు. రేవంత్ రెడ్డి మా న్యాయం జరగాలంటే మా రైతు నలుగురు ఆడపిల్లలు నేను ఇక్కడ పత్తి పెట్టిన నాకు ఇప్పటికి నాకు 6 లక్షల ఖర్చు వచ్చింది. నాకు 5,000 పడుతుంది. 20 కింటాల పత్తి తెచ్చిన. ఇవాళ నాకు నిన్నగాక మొన్న ఈ ఆరు బత్తాలకు 7,000 పడ్డాయి. ఇవాళ 5,000 పడ్డాయి బాబు. నేను మందాసి నా మట్టి బుద్ధి మట్టి కట్టిన నాకు ఒక 300 మంది ఆ ఆడోళ్ళకు నేను 300 కైకిలు ఇచ్చి నేను ఏరిన. నాకు ఆడపిల్లకు లగ్గం చేస్తాను అంటే నాకు రూపాయి లేదు. నాకు పత్తి పండింది. ఒక బిడ్డ లగ్గం చేయాలంటే నా దగ్గర పైసలు మారింటికి వస్తే నాకు అన్యాయం జరుగుతుంది. న్యాయం చేస్తలేదు. మా రైతు మా ఇచ్చట దేవుడు మాకు ఎమ్మెల్యే మున్నూరు ఉంటే మాకు న్యాయం జరగాలి రైతులకు. మా రైతులకు నిన్నగాక నిన్న అమాస మొన్న తెచ్చిన 7,000 పడ్డది బాబు. ఇవాళ మీరు ఏం చేస్తారు అంటారు. మోసం చేసి ఇత్తనం కట్టి 50 లక్షలు ఇచ్చి బోనస్ వస్తాను, బోనస్ ఇయ్యలే. బోనస్ ఇయ్యక మమ్మల్ని రైతుల మోసం చేస్తారు. ఎవరు? బోకర్లు. ఆ ఇచ్చన్న అక్కడ ఉన్న మార్కెట్ పత్తి అమ్మకు మాకు న్యాయం జరగాలి. మాకు 7,500, 7,500, 7,500, 7,500 మేము మాకు 5,000, 5,500. నేను ఏం అన్యాయం చేస్తాను?
చైర్మన్ కానీ అధికారులు కానీ అందరూ మాట్లాడాలి.
మాకు న్యాయం జరగాలి. రేవంత్ రెడ్డి మా నా బిడ్డ జాబులు లేవు, ఏమి లేవు, జాబు లేదు, ఏది లేదు. నా పేరు ఠాకూర్ రాయమ్మ గౌండి. నాకు 8 ఎకరాల పత్తి పెడితే 5 లక్షల ఖర్చు వచ్చింది. నా బిడ్డ లగ్గం చేయాలి. నా బిడ్డ చిన్న బిడ్డ, జాబు లేదు, ఏం లేదు. అమ్మాడతాను పత్తి కాలేదు కాలేదు కానీ ఇవాళ పత్తి కడితే నాకు 5,000 పడతా.